Hello beautiful people, I hope you are all doing so great. Welcome back to my channel. Regular skin care, shopping, grocery shopping అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్తో వీడియోలో ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, యూట్యూబర్ కష్టాలు ఒకసారి అర్థమవుతాయి. పెరుగు మీద వచ్చిన మీగడని సపరేట్ చేస్తున్నా, బాక్స్లో వేసి పెట్టుకుంటున్నా. ఇది మా ఇంట్లో రెగ్యులర్గా కామన్గా ఉండే పనియే. బాబు పుట్టినప్పటి నుంచి నెయ్యి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇట్లా పాల మీద మీగడతోని తయారు చేస్తుంటా, పెరుగు మీద మీగడతో కూడా తయారు చేస్తుంటా నెయ్యి అనేది. కానీ పాల మీగడ కంటే నెయ్యి, పెరుగు మీద వచ్చిన మీగడతో తయారు చేసిన నెయ్యి టేస్ట్ ఇంకా బాగుంటుంది. టేస్ట్ అయితే మస్తు అనిపిస్తుంది. మా బాబుకి చిన్నపిల్లలు చాక్లెట్స్ తినడం ఎట్లా అలవాటు, మా బాబుకి నెయ్యి అనేది అట్లా అలవాటు అయిపోయింది. వాడికి ఎప్పుడైనా ఏదైనా స్వీట్ కానీ చాక్లెట్ క్రేవింగ్స్ వస్తే చిన్న ఒక చిన్న హాఫ్ స్పూన్ అంత నెయ్యి నోట్లో వేసుకొని దాన్ని చాక్లెట్ లాగా ఫీల్ అవ్వకుంటూ తింటాడు. అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పుడు నా రెగ్యులర్ Skin Care కోసం అని చెప్పేసి కొంచెం శనగపిండి, అందులో పసుపు, షుగర్ కూడా తీసుకున్నా. ఇప్పుడు మనం పెరుగు కొంచెం యాడ్ చేసుకుంటున్నా. పెరుగు కంటే నేను ఎక్కువ మోస్ట్లీ అయితే ఇట్లా వాటర్ వస్తాయి అందులో నుంచి, అది యాడ్ చేస్తా. ఇంకా ఎందుకో మంచిగా అనిపిస్తుంది పెరుగు కంటే. ఇలా ఇప్పుడు ఇవి మనం వేసుకున్న వాటన్నింటినీ మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. షుగర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఇవన్నీ నార్మల్ షుగర్ వేసుకోకుండా చేయొచ్చు, కానీ షుగర్ వేసుకుంటే అది తొందరగా ఆరిపోదు మన ఫేస్ మీద. ఏ చా ఎంతసేపు అయినా కానీ చాలాసేపటి వరకు తడిగానే ఉంటుంది. అట్లా మాయిశ్చర్తో ఉన్నప్పుడు ఇంకా ఫేస్ మీద ఉన్న డస్ట్ కానీ, దుమ్ము కానీ, అన్వాంటెడ్ కానీ, డార్క్ సర్కిల్స్, బ్లాక్ హెడ్స్, తర్వాత ఏమైనా ట్యాన్ కూడా ఉంటే అవి తొందరగా రిమూవ్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ట్యాన్ రిమూవ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఏదైనా ఫేస్ ప్యాక్ ఇట్లా ఫేస్కి యాడ్ చేసుకునేటివి ఉంటే అందులో కొంచెం షుగర్ కూడా కలుపుకొని యాడ్ చేసుకుంటే ఇంకా స్కిన్ అనేది ఇంకా ఇంప్రూవ్మెంట్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది, ఇంకా ఇంప్రూవ్మెంట్ నార్మల్ దానికంటే. ఇట్లా ఇది నేను కామన్గా యూజ్ చేస్తూ ఉంటా. వీక్లీ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అట్లా పెట్టుకుంటా. ఇంకా సమ్ టైమ్స్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి టెన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాత అని చెప్పేసి ఇట్లా అనిపిస్తే రెగ్యులర్గా రోజు పెడతాం. అసలు హెల్త్ అనేది సారీ ఫేస్ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, మంచి గ్లో వస్తుంది, న్యాచురల్ గ్లో కాబట్టి బాగుంటుంది. మన ఫేస్ గురించి, మన బాడీ గురించి, హెల్త్ గురించి మనమే ఫస్ట్ కేర్ తీసుకోవాలి కదా. అందుకే అని చెప్పేసి మన మనల్ని మనం ఫస్ట్ లవ్ చేసుకున్న తర్వాతనే దునియా మొత్తం ఏదైనా కానీ. అందుకే నాకు కొంచెం సెల్ఫ్ లవ్ చాలా ఎక్కువ. అది అయిపోయిన తర్వాత తిన్నాం అయిపోయింది. చాలా బోరింగ్గా ఉండే, ఏం చేయాలి అని అనుకుంటే ట్రెండ్స్కి వెళ్ళి బట్టలన్నీ తీసుకొని మనకు నచ్చిన బట్టలన్నీ తీసుకొని అక్కడ ట్రై చేసి చూద్దాము, బాగుంటే ఏమన్నా తీసుకుందాం, లేదంటే ఇంటికి వచ్చేద్దాం, కొంచెం చిల్ అయినట్లు ఉంటుంది, టైంపాస్ అయినట్లు ఉంటుంది అని చెప్పేసి అంటే ఓకే ట్రై చేద్దాం, it's boring కదా, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది అని చెప్పేసి అనుకొని వెళ్ళినాం. కింద అక్కడ బట్టలన్నీ మేము సెలెక్ట్ చేసుకొని తీసుకుంటుంటే అక్కడ చూసేవాళ్ళు మోస్ట్లీ మేము కొంటామేమో అన్నట్లుగానే చూసిర్రు. సరే అని చెప్పేసి కింద సెలెక్షన్ అంటే క్లోత్స్ బట్టలు అవన్నీ కింద ఉంటాయి. దానికి బా బాయ్స్ది ట్రయల్ రూమ్స్ కిందనే, గర్ల్స్ది పైన ఉంటాయి, పైన ఫ్లోర్లో. సో ఇక అక్కడ ఎవ్వరు లేరు, మా ఐషు నేను ఇద్దరమే పైకి వెళ్ళినాం. ఫుల్ ఇక చిన్నపిల్లల కంటే ఘోరం అధ్వానం. అంత పైకి వెళ్ళినాం, బట్టలన్నీ ట్రై చేసినాం, ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకున్నాం. ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నప్పుడు ఒక four five emotions, four five thoughts ఒక్కటేసారి మైండ్లో మా ఇద్దరికి. వాళ్ళు ఎవరైనా చూస్తారా, వచ్చి ఏమన్నా బెదిరిస్తారా, ఏమన్నా అంటారా అని ఒక భయం. కానీ బట్టల్ని అవన్నీ చూస్తున్నప్పుడు ఒక సంతోషం వచ్చింది. అవన్నీ వేసుకున్నప్పుడు ఒక ఎక్సైట్మెంట్, కొత్త బట్టలు వేసుకుంటున్నాం అని చెప్పేసి. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు కూడా సేమ్ ఫీలింగ్, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారా, ఎవరైనా చూస్తారా అని చెప్పేసి. కానీ లోపల ఉన్నంతసేపు భలే అనిపించింది, మస్తు ఫుల్ ఎంజాయ్ చేసినాం. అన్ని డ్రెస్సెస్ వేసుకున్నాం, ట్రయల్ చేసినాం, అన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా మా ఐషమ్మ అయితే ఇన్స్టా కొంచెం బాగా ఫాలో అవుతుంది. అదే తీసుకున్న వీడియో తీసుకున్న వెంటనే ఫోటో తీసుకొని ఇన్స్టాలో అప్లోడ్ చేసేసింది. అప్పుడే ఆన్ the spot ఒక పది పదిహేను ఫొటోస్ అప్లోడ్ చేసేసింది. అది చేసిందనే విషయం కూడా నాకు తెలియదు, ఆ బిజీలో నేను చూసుకోలేదు. బయటకు వచ్చిన తర్వాత చూపించింది. అస్సలు ఎంత స్పీడ్ ఉంది, ఇంత ఫాస్ట్గా ఎట్లుంది అని చెప్పేసి కొంచెం షాక్ అనిపించింది. ఇన్స్టాని ఇంత స్పీడ్గా ఇంత ఇట్లా కూడా వాడచ్చా అని చెప్పేసి తన అప్డేట్స్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా అయిపోయింది, పైన డ్రెస్సెస్ అని వేసుకున్నాం. లాస్ట్లో చూసిన డ్రెస్ అయితే నచ్చింది, తీసుకోవాలనుకున్నా కానీ అది చాలా ఎక్కువ రేట్ అనిపించింది. ఆ డ్రెస్కి అంత రేట్ కరెక్ట్ కాదేమో అనుకొని ఇంకా ఏది తీసుకోవద్దు, అవసరం లేదని చెప్పేసి డిసైడ్ అయినాం. కానీ సరే అని ఇంటి కిందికి వెళ్తున్నాం, ఇవన్నీ అక్కడ ఇచ్చేసి బయటకు వెళ్దామని చెప్పేసి. ఇంకా వెళ్ళేటప్పుడు మా ఐషు బ కొంచెం భయపడుతుంది, అక్క మనం ఏం డ్రెస్ తీసుకోవట్లేదు, మనం ఇట్లా అన్నీ రిటర్న్ ఇచ్చేస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు కదా, మళ్ళీ ఏమన్నా బెదిరిస్తారేమో అని అంటే తనకు ఒకటే చెప్పిన, ఐషు మనం షాప్కి వెళ్ళినాం, చూస్తాం, నచ్చితే తీసుకుంటాం, లేదంటే ఇచ్చేస్తాం, అంతే రా, దానికి ఎందుకు భయం అంటే తను అప్పుడు సమ్వాట్ she felt better, కొంచెం బెటర్గా ఫీల్ అయింది. తర్వాత కిందికి వచ్చేసినాం. ఈ బట్టలన్నీ కొంచెం ఇక మమ్మల్ని అక్కడ ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు, వాళ్ళందరి ముందు ఏం చేయాలో ఏంటిదో అర్థం కాక అటు ఇటు పిచ్చి చూపులు చూసుకుంటూ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న బట్టలన్నీ మా ఇద్దరి అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసినాం. ఆమె చూసి ఎన్ని తీసుకుంటారు అని అడిగింది డైరెక్ట్. ఏం తీసుకోవట్లేదు, కొన్ని సూట్ అవ్వలేదు, కొన్ని నచ్చలేదు, కొన్ని ఫిట్టింగ్ కరెక్ట్ లేవు అని చెప్పేసి ఏదో ఒకటి అట్లా కహానీలు చెప్పేసి బట్టలన్నీ ఇచ్చేసి బయటకు వెళ్ళిపోతున్నాం, రిటర్న్ వెళ్తున్నాం. అండ్ నెక్స్ట్ ఇంట్లో గ్రాసరీస్ కోసం, ఇంట్లో సామాన్ల కోసం సూపర్ మార్కెట్కి కూడా వెళ్ళినాం. అక్కడ మొత్తం మా ఐషమ్మ తర్వాత మా ఆయననే మొత్తం షాపింగ్ అంతా చేసారు, ఎందుకంటే మనం వీడియో షూట్ చేయాలి కాబట్టి. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మా ఆయనతో షాపింగ్ కాబట్టి మస్తు ఫన్ అనిపించింది. Enjoy the video.
Hi class పని హాయ్. ఈ ఆటనే వేయాలనా?
అవుతుంది అలా అట.
ఆటనే వేసి నీకు తెలియదు ఆట.
ఫౌండేషన్ పెట్టుకునే సరే దొంగ దొంగ లిప్స్టిక్స్ ఉన్నాయి.
ఇది
ఇంకా చిప్ప వేసింది మళ్ళా వద్దని ఆడ వారేసి మళ్ళీ
అవి కూడా ఎత్తవే.
సోప్స్
ఇవి ఉన్నాయి కదా డెటాలి
ఉన్నాయి.
ఆయిల్ ఆయిల్ ఉందా?
ఆయిల్ రిషికి బ్రష్ ఉన్నాయా?
బ్రష్ లేదు రిష్కి. ఇవన్నీ ఆయిల్స్.
ఇది ఒకటి ఇష్టం.
అది వేస్ట్ ఐషు.
నువ్వు కొన్నావా?
సూపీట్
ట్రై చేసి
ఆయిల్ ఇది ఇక్కడ ఉన్నాయి. టూ థర్టీ అంట, ఇది వన్ సెవెంటీ. వీడియోది
అట్లనే పెట్టేసి గిట్లా గిట్ల.
అయిపోయింది.
నీకు
అవుతుంది అంటున్నాను.
నీకు సన్మానం చేస్తుండే ఐషు ఒక్కొక్క ఐటమ్ ఇచ్చి. ఫేవరెట్ సెక్షన్ కానీ తింటావా?
ఆ సైడ్
తీసుకో తీసుకో.
ఇది ఒకటి తీసుకుందామా? ఓరే ఒక్కటి ఫీల్ అవుతారు పాపం వాళ్ళు.
ఇలా నీకేమైనా కావాలంటే ఓపెన్ చేసి తిను.
చేస్తున్నా.
నోట్లో ఏమేసావు? అమ్మ తాగిడు బీరేసినట్టుండు.
అది బిర్లా
బియ్యమా?
ఇది పల్లీలు.
నువ్వు అయితే సామాన్ విత్తుంది మెల్ల ఫ్లట్ చేస్తున్నా హస్బెండ్.
ఐషుకు తిరిగి తిరిగి ఓపిక కూడా నశించింది. మా ఆయన చదురుతుండు ఈడనే.
అబ్బా ఇంట్లో చదివినట్టు చదువుతుంది గిల్ల కూడా. బాబాయ్కి బాబాయ్కి
ఇప్పుడు చాలా ఇది
సార్
బాబాయ్
వద్దు పుడతా. అయ్యో.
అట్లా పట్టుకో, ఫోటో తీస్తా. అట్లా ఉండు, అట్లా ఉండు, ఇట్లా పట్టుకో.
సరే
దేవుడు మొక్క ఐషు దేవునికి.
స్నాప్ పెట్టుకుంటా అనిపించలేదు.
అవన్నీ ఉన్నాయా మన దగ్గర? అవన్నీ ఉన్నాయి.
ఏ పని ఈయనదే.
చూడు నేను మా హస్బెండ్.
ఇంట్లో ఈమె కంటే ఎక్కువ సామాన్ తెలుసు, సామాన్ అనేది ఇస్తాను మా బాబాయ్. ఒక్కటి కూడా ఇయ్యలేదు సామాన్ అయితే, ఒక్కటి కూడా ఇయ్యలేదు. బాబాయ్ చూడు ఆఖరికి మసాలాలు గసాలాలు కూడా ఎందుకు నువ్వు ఎందుకు అప్పులు ఇస్తుంది బాబాయ్ అంటే అసలు.
చెప్పు ఇక చెప్పు తీత్తు.
ఇక్కడ చర్చి తీసుకుంటా మళ్ళా పుల్లాల తీసుకుందాం.
అయిపోయింది పోమా.
అబ్బా నేను ఇస్తున్నా
స్నాప్ పెట్టుకుంటావా? ఆగు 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 ఆగు. పెట్టుకో, నువ్వే పెట్టుకో, నీకు ఇస్తా. అయిపోయిన తర్వాత నీకే ఇస్తా.
తీసేయమా?
అయిపోలే ఇంకా యూట్యూబ్ లో రావాలి చెప్తున్నా.
అది వద్దు. అయ్యో రేపు మరి ఇచ్చి పడేసింది కూడా.
ఏమేమి కూడా లేకపోతే చూపి షోమి.
మీకైతే పని పాట లేదు. తీసుకున్నాడు
నీకు మస్తు ఫ్యూచర్ ఉంది ఐషు.
ఇది ఇదిగో. అబ్బా ఫోటో ప్లీజ్ అక్క ఎందుకు ఎత్తు ఇంకెంత తీస్తావు?
ఐస్ క్రీమ్ తీయద్దా? ఫీల్ అవుతుంది అది. వస్తే జరు. ఐస్ క్రీమ్ తింటావా?
కొని కొట్టు కొట్టు పోయి
ఏంటి జిఎం ఇది జిఎం
ఇస్తా ఇస్తాం. ఇట్నే ఉండి గంట సేపు ఫోటోలు దిగు.
కాదు, మన అప్పడాలకు ఇది ఉండని ఫ్రీడమ్ తేవాలా?
లిప్స్టిక్ ఉన్నావు.
ఒక యూట్యూబర్ ఉందంటే, వీడియో తీస్తుందంటే ఒక పాకిస్తాన్ వాళ్ళు గన్లు పట్టుకొని వస్తే వాళ్ళని చూసి ఎట్లా భయపడతారు, టెర్రరిస్టులను చూస్తే ఒక యూట్యూబర్ కెమెరా తీసుకొని ఫోన్ తీసుకొని వచ్చి రికార్డ్ చేస్తుందంటే అట్లా భయపడతారు జనాలు. ఫస్ట్ టైం ఒక యూట్యూబర్గా అసలు ఇంత కష్టం ఉంటుందా బయట పబ్లిక్లో ఫేస్ చేయడం అంటే ఇంత అది ఉంటుందా అని చెప్పేసి అందరూ అనుమానాస్పదంగా చూస్తుంటారు, మనల్ని భయంగా చూస్తుంటారు. అసలు ఇలాగ మన అంటువ్యాధి ఉందో ముట్టుకుంటే ఏమన్నా అవుతుందో అన్నట్లుగా దూరం దూరం ఉరుకుతుంటారు. అబ్బా అసలు ఘోరం. ఇంకా కొందరైతే షాపింగ్ మాల్స్లో బయట హోటల్స్ దగ్గర అట్లా జనాల మధ్యలో ఉండి వీడియోస్ తీస్తుంటారు. అసలు వాళ్ళు గ్రేట్ అనుకోవాలి. అట్లా ఇవన్నీ వీటన్నిటిని ఫేస్ చేసుకుంటూ తట్టుకొని కూడా వీడియోలు చేసి పెడుతుంటారు. ఇంకా బాగా మాట్లాడుతుంటారు.
ఏం చెప్తాం, పరిస్థితి బాగాలేదు. మళ్ళా
రెండు చేతులు వెళ్ళిపోతా వెళ్ళిపోతాను నాకే.
మళ్ళా నెల రోజులు మళ్ళా నెల రోజులు దాకా ఇది రాను ఫ్రెండ్స్. అప్పటికి మా మామ వస్తారు, ఆయనే తీసుకుపోతుంది. ఈ సమయం ఇంకా.
బాబా ఓ
నీ ఎక్స్ప్రెషన్ మంచిగా పడుతుంది.
మోసిన నా చేతులు వణికి కొనుక్కోపోతే వీడియో నాన్న
నేను అడుగు వయసు ఏం తీసుకోలే.
దీన్ని కనబడుతుంది.
ఇదంతా
ఇది కూడా తీస్తున్నావా? ఇంటికి పోతే.
పార్క్.
సూపర్ మార్కెట్లో ఉండి వీడియో తీస్తున్నంత వరకు తీయాలి అని చెప్పేసి వీడియో తీయాలి అంటే మా సర్కిల్లో ఎలా ఉంటుంది, మా దగ్గర ఎలా ఉంటుందో అందరికీ చూపియాలని చెప్పేసి ఒక చిన్న ఆరాటంతోనే తీసే వీడియో ఇది అంతే. కానీ చూసే జనాలు చాలా భయంగా చూస్తుంటారు. ఒక్కొక్క చూపులో ఒక్కొక్క అర్థం ఉంటది. అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్. ఒక రోడ్డు మీద మర్డర్ చేస్తేనైనా ఒకటే ఎక్స్ప్రెషన్ పెడతారు కావచ్చు, కానీ ఒక యూట్యూబర్ ఈ వీడియో తీస్తే మాత్రం వంద రకాల ఎక్స్ప్రెషన్స్ చూసి తట్టుకునేంత ధైర్యం ఉంటేనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలని అర్థమైంది. చాలా కష్టం ఒక వీడియో బయటకు రావాలంటే చాలా చాలా కష్టం ఉంటది. పది మంది బాగుండాలి అని కోరుకుంటే ఆ దేవుడు మనం మంచిగా ఉండాలని కోరుకుంటాడంట. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. హార్ట్ఫుల్ గా thanks for watching. Love you all. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి with your beautiful smile and heart.